హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే ఏరువాక పౌర్ణిమ, చాలా పవిత్రమైన రోజు. జ్యేష్ఠ పౌర్ణిమ, ఏరువాక పౌర్ణిమ అనే పేరు. అయితే ఈ జ్యేష్ఠ పౌర్ణిమ రోజు మీరు కనుక పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు అపర కుబేరులుగా కావడం ఖాయం అని పెద్దలు చెబుతున్నారు. అంతేకాదు, ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయటం వలన మీ ఇంట్లో ఉన్న చెడంతా పోతుంది. మీ ఇంట్లో వారందరికీ మంచి జరుగుతుంది. సాధారణంగా మన అందరి ఇళ్లల్లోనూ పసుపు ఉంటుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచికంగా పసుపును చూస్తారు. మన తెలుగువారు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాలను దరి చేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాల్లో పసుపు బాగా వాడతారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవారు ఇంట్లో ఎవరికి ఏ చిన్న దెబ్బ తగిలినా వెంటనే పసుపు రాసి పసుపును తీసుకొచ్చి అక్కడ పెడతారు. అందులోనూ పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభి పైన అనగా బొడ్డు పైన పెట్టడం వల్ల కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. పసుపు ముద్ద పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. రోడ్డు ప్రాంతాలలో పసుపును ముద్దగా, బొడ్డు ప్రాంతాల్లో పసుపును ముద్దగా చేసి పెట్టడం వల్ల ఇంట్లో గొడవలు రావు. బొడ్డుపై పుణ్యటం వల్ల వ్యాధులు పోతాయి. ఇలా పసుపు రాసి మీ అవయవాలను పోషకాలు చేరకుండా ఉండండి. పసుపు లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటారు మన పెద్దలు. అందుకే పసుపు వేరే వారికి డైరెక్ట్గా చేతిలో ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. సాధారణంగా అందరూ ఇళ్లలో 2 డబ్బాల్లో పసుపు ఉంటుంది. కొంతమంది ఒక డబ్బాలోనే పసుపు స్టోర్ చేసి పూజకు వంటకు అదే వాడుతూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపు డబ్బాను తాకుతాం, మళ్ళీ అదే పసుపు పూజకు ఎలా ఉపయోగిస్తాం చెప్పండి? ఉపయోగించకూడదు. కాబట్టి పసుపును పూజకు వేరుగా, వంటకు వేరుగా 2 డబ్బాల స్టోర్ చేసుకోవాలి. పసుపు స్టీల్ బాక్సు లేదా గాజు బాక్సులో పెట్టుకుంటే మంచిది. చెక్క డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు. ఇక వేరే లోహాల్లో వేస్తే డబ్బాల్లో పసుపు స్టోర్ చేయకూడదు. ప్రత్యేకించి వంటగదిలో ఉండే పసుపు డబ్బాల్లో జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఈరోజు ఈ ఒక్కటి వేస్తే చాలు, మీకున్న కష్టాలు దరిద్రాలు అన్నీ పోతాయి. చెడంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి జ్యేష్ఠ పౌర్ణిమ రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. రైతులకు తమ వ్యవసాయ భూముల్లో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఏరువాక పౌర్ణమి. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నటానికి ఆరంభం అని చెబుతారు. ఉదయమే ఎడ్లను కడిగి కొమ్ములకు రంగులను పూసి గజ్జలు కడతారు. అలంకరించి ఎడ్లను కట్టి ధూప దీప నైవేద్యాలతో పూజిస్తారు. కాడెద్దులకు ప్రత్యేకించి పూజలు నిర్వర్తిస్తారు. ఎద్దులకు భిక్షాలు తినిపిస్తారు. పొలాలకు వెళ్లి భూమాతకు పూజలు నిర్వర్తిస్తారు. అనంతరం ఎద్దులను రంగురంగుల బట్టలతో అలంకరించి ఈ డప్పు మేళాలతో ఊరేగిస్తారు. అంటు రోగాల బారిన పడకుండా వాటిని ఆయుర్వేద మందులను, నూనెలను తాగిస్తారు. నిన్న ప్రారంభమైన పలువురు భావిస్తూ ఉంటారు. కానీ ఈ ఏరువాక పౌర్ణమి నాడు అనాదిగా వస్తున్న పండుగ, కోట్ల సంవత్సరాల నుండి ఉన్నది. జీవనాధారం నాకు మూలాధారమైన పండుగ ఇది. కృష్ణుడిని అగర్జుడైన బలవంతుడు స్వయంగా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నాడు. కర్మ భూమి ఆయన కండ వండము ఇంద్రస్థలముగా ముడుచుకునుట నాగలితో స్థలాన్ని శుద్ధి చేసినట్లు వ్యాస మహాభారతంలో ప్రస్తావన ఉంది. రైతుల సోదరులకు ప్రధాన పనిముట్టు నాగలియే. పౌర్ణమి లేదా ఏరువాక పౌర్ణమి అనేది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ పౌర్ణిమ రోజు వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో చక్కగా ఈ రెండు వెల్లుల్లి రెబ్బలను తొక్కల తీయనివి వెయ్యండి. వీటితో పాటు ఒక ఎండు మిరపకాయను కూడా వెయ్యాలి. ఇలా వేయటం వలన ఆ రోజంతా మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు మారిపోతాయి. యాంత్రిక సమస్యలు పోతాయి. అంతేకాదు, వివాహం కానీ ఇంట్లో ఇలా చేస్తే త్వరలో వివాహం జరిగిపోతుంది. పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు. మీరు వంటగదిలో స్టోర్లో ప్లాస్టిక్ గాజు ఇలా ఏ డబ్బాలో పసుపును ఉంచినా ఈ పరిహారం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, రెండు వెల్లుల్లి రెబ్బలను ఒక ఎండు మిరపకాయని వేస్తే చాలు. కొంతమంది ఆడవారు ఎంత కష్టమైన వంట చేసినా రుచి పచి ఉండదు. అలాంటి ప్రాబ్లం ఉన్నవారు ఆడవారు ఈ పరిహారం చేసుకుంటే ఏ వంటిల్లో బాగా రుచిగా పెరుగుతుంది. ఈ పరిహారం చేయడంతో పాటు పసుపు డబ్బా విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా పసుపు డబ్బాను ఎప్పుడూ కూడా నిండుకుండా చూసుకోవాలి. పసుపు డబ్బాకు దుమ్ము పట్టించకూడదు. క్లీన్గా నీట్గా ఉంచుకోవాలి. ఇలా పసుపు డబ్బాను నీట్గా ఉంచుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణిమ రోజు పసుపు డబ్బాలో ఈ వస్తువులను వేసి మీ కష్టాలను తొలగించుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే.
మీ అందరికీ ధన్యవాదములు.